పక్క ఇచ్చిన వాళ్ళు కిందికి రండి. ఒక పక్కకు సైడ్కి చెప్పగా ఇచ్చిన వాళ్ళు మొత్తం కిందికి రమ్మని.
అమ్మ జరగాలి, ఆ పెద్దమ్మ జరుపు.
నువ్వు ఇచ్చినావు కదా, ఇచ్చేసిరా. నువ్వు ఇచ్చినావు కదా, ఇచ్చేసిరా అమ్మా. ఇక్కడ రండి, చిన్న వాళ్ళకి రండి.
ఓకే.
మెరుగులే పైన పటారం లోన రొటారం అన్నట్టు పై పై మెరుగులు చూపించిండు 9 ఏళ్ళు. ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క అమ్మని కానీ అయ్యని కానీ తట్టి చూస్తే తెలుస్తుంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో. ఎక్కడ వేసినా ముందర అక్కడే ఉండన్నా. మీకైతే రెస్ట్ లేదు 5 ఏళ్ళు. కానీ శంకర్ అన్నని, ప్రతాప్ అన్నని, శ్యామన్నని మెచ్చుకోవాలి. ఏమంటే ప్రభుత్వం వస్తే అందరు రెస్ట్ తీసుకుంటారు. అరే మన ప్రభుత్వం వచ్చేసింది, ఇంత కష్టపడ్డాం, ఒక 5 రోజులు రెస్ట్. వచ్చిన రోజు నుంచి, గెలిచిన రోజు నుంచి రెస్ట్ లేకుండా తిరుగుతున్నారు. మన షాద్ నగర్ ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అని చెప్పేసి రెస్ట్ లేకుండా ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోలేరు ముగ్గురు. ఇదే నేను గ్యారంటీ ఇస్తున్నాను, 100% మన షాద్ నగర్ డెవలప్ అవుతుంది. కాకపోతే ప్రతి దానికి కొంచెం సమయం కావాలి. ఇంకోటి శంకరన్న మన రేవంత్ అన్నకి ఎంత ఆత్మీయుడో మనకు తెలుస్తూనే ఉంది కాబట్టి మన షాద్ నగర్ 100% అన్ని కాన్స్టిట్యుయెన్సీల కన్నా ఒక ఇంత ఎక్కువనే డెవలప్ అవుతుంది నాకు నమ్మకం ఉంది. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు అన్న మా ఊరి ప్రజలందరి తరపు నుంచి ధన్యవాదాలు అన్న. Thank you so much. And already సమస్యలు చెప్పారు కాబట్టి ప్లీజ్ మా ఊరి మీద కొంచెం రవంత దృష్టి ఎక్కువనే పెట్టాలి, ఎందుకంటే చాలా డెవలప్మెంట్ బాకీ ఉంది మా ఊర్లో కూడా. Thank you అన్న, thank you so much.
Burgula Ramakrishna Rao MLA కాదు, మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి అవకాశం. మీ ఆందోళన, మీ ఆవేదన అర్థమైంది కాబట్టి తప్పకుండా బిల్డింగ్ ఇస్తాం. అదేవిధంగా ఈ చింతలపు తాండలో రాష్ట్రం ఇక్కడికి వస్తున్నారు కాబట్టి దాని పాలసీ మ్యాటర్ కాబట్టి కొంత ఆర్టీఓ గారితో ఆ విషయాలు చర్చించిన తర్వాతనే అదేమన్నా భయపడగా చర్చిస్తామని చెప్పి కోరుకుంటూ, పెన్షన్లు ఏమన్నా ఉంటే ఆ సంబంధిత సెక్రటరీస్ ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ మరి పోస్ట్ ఆఫీస్ అయినాక రాదు కాబట్టి ఏదైనా.
మరి ఈ పాలనలో కూడా గత పాలనలో మాత్రం కాకుండా కొంత పాలనలో కూడా మార్పు వస్తుంది, సిస్టమ్ కూడా చేంజ్ అవుతుంది. కాబట్టి కొంత మీరు వేచి చూడాల్సిందిగా కోరుకుంటూ తప్పకుండా అభివృద్ధి విషయంలో అడిగినది తప్పకుండా పూర్తి చేస్తాం. వెంటనే కూడా శిథిలావస్థ గల భవనం అయిందని చెప్పారు, తప్పకుండా.
ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో చివరి రోజుగా పాపురెడ్డిగూడ గ్రామంలో ప్రతి ఒక్కరం ప్రజాప్రతినిధులమంతా పాల్గొన్నాం. ఇవాళ ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా సంతోషంగా ఉన్నారు, పత్రికా విలేకరులు కూడా సంతోషంగా ఉన్నారు. మా శ్రమ వృధా పోతలేదు, పేదలకు సంక్షేమాన్ని ఇస్తున్నాం, అందులో మేమందరం కూడా భాగస్వాములు అయినామని చెప్పి కూడా పత్రికా విలేకరులు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. 8 రోజుల నుంచి జరిగిన ప్రజా పరిపాలన, ప్రజలు మెచ్చిన పరిపాలన, ప్రతి ఒక్కరు మెచ్చిన పరిపాలన, ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజల సంక్షేమాన్ని తీసుకొచ్చిందని చెప్పి ఇవాళ గ్రామాలలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. కాబట్టి వారికి నిజమైన సంక్షేమం ఏ విధంగా అయితే ప్రభుత్వం చేపట్టబోయే సంక్షేమ పథకాలు, 6 గ్యారెంటీ పథకాలు ఏవైతున్నాయో నిజమైన అర్హతలందరికీ కూడా లబ్ధిదారులు ఎక్కడ తప్పిపోవద్దనేదే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులం అందరం కూడా కలిసి జోడొద్దులుగా పనిచేస్తా ఉన్నాం. ఇవాళ చక్కగా జరగాలి ఈ పరిపాలన, పేదోళ్లకు న్యాయం జరగాలనే ఒక లక్ష్యంతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ ప్రజల తరపున పోరాటాలు చేసి ప్రజా సమస్యలు తెలుసు కాబట్టి ఇవాళ ప్రజా పరిపాలన ఇవాళ గ్రామాలలో గ్రామ పంచాయతీ ముంగల, సచివాలయం ముంగల అనుకోండి, ప్రజల సమక్షంలో నిజమైన లబ్ధిదారులను దరఖాస్తు పెట్టుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. ఇవాళ అందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా వారి వారి యొక్క అవసరాలను బట్టి దరఖాస్తులు పెట్టారు కాబట్టి తప్పకుండా ఈ యొక్క డాటా అంతా ఫీడ్ అవుతుంది. మన ప్రభుత్వం కూడా ఇవాళ చివరిసారిగా ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఏ ఒక్క లబ్ధిదారు కూడా మిస్ కావడానికి వీల్లేదు కాబట్టి మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, నిజమైన లబ్ధిదారు నుంచి దరఖాస్తు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక రేపు ఒక నెల, 2 నెలల, 3 నెలల ఈ పథకాలన్నీ స్టెప్ బై స్టెప్ విడతల వారీగా ప్రారంభం కాబోతుంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ప్రజా పరిపాలన, ప్రజల సేవకులుగా మేమందరం కూడా నిరంతరం జెడ్పీటీ సమ్మ, నేను ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ కమిటీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఇది ఒక యజ్ఞంగా తీసుకున్నారు. రేపు మా మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా రేపు ప్రజలకు అన్ని విధాల అండగా ఉంటున్నారు. ఇవాళ ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ అథెంటిక్ గా. ఎవరైనా నిర్లక్ష్యం చేయడానికి వీలు లేదు కాబట్టి రేపు పరిపాలన గాడి తప్పకుండా పరిపాలన సక్రమంగా జరగడానికి ఈ ప్రజాపాలన.